హలో నమస్తే అండి డ్రీమ్ అసోసియేట్స్ కి స్వాగతం ఈరోజు మనం ఈ వీడియోలో అండి నర్సరాపేటలో అండి ఒక సెమీ రెసిడెన్షియల్ హౌస్ అయితే చూడబోతున్నాం అండి మీరు వీడియోలో చూస్తుంది అండి ఇది మనకైతే బ్యాంక్ ఆప్షన్ అయితే వస్తుందండి చాలా మంచి ప్రైస్కి అయితే వస్తుంది ఎవరు మిస్ చేసుకోవద్దండి సో ఈ ప్రాపర్టీ సంబంధించి అన్ని వివరాలు కూడా ఉంది ఈ వీడియోలు చెప్తాను వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి చూడొచ్చండి ఇది ఒక సెమీ రెసిడెన్షియల్ హౌస్ అండి లొకేషన్ వచ్చేసి నర్సరాపేట అండి ఇది చూడొచ్చు చాలా బాగుందండి ఈ మొత్తం వచ్చేసి అండి ఇది రెండు వందల ఎనభై ఎనిమిది గజాల్లో వస్తుందండి నార్త్ ఫేసింగ్ అయితే ఉంటుంది హౌస్ చాలా పెద్దదండి ట్వంటీ ఫీట్ రోడ్ ఫెసిలిటీ కూడా ఉందండి ముందర చూడొచ్చు మీరు సో ఇదేనండి ఇది ఒక సెమీ రెసిడెన్షియల్ హౌస్ అండి కిందంతా కూడా కమర్షియల్గా యూజ్ చేసుకోవచ్చు రెంట్స్కి ఇచ్చుకోవచ్చండి కిందంతా కూడా పైన బట్టి హౌస్ ఉంటుందండి ఏరియా కూడా చూడవచ్చు చుట్టుపక్కల మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి ఇది నరసరా ప్యాటర్ అయితే వస్తుంది రెండు వందల ఎనభై ఎనిమిది గజాలండి అయితే మనకి బ్యాంక్ ఆప్షన్లో దీని ప్రైజ్ వచ్చేసి అండి కోటి పది లక్షలు అండి చూడవచ్చు రెండు వందల ఎనభై ఎనిమిది గజాలండి మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది సో ఈ ప్రాపర్టీ కనుక ఎవరికైనా నచ్చి విజిట్ చేయాలనుకుంటే మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి ఇంకా మరి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ తప్ప పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ